Hi friends,
Welcome back to Jade Ganesh channel. Hi Var bay hi Var. This is onion. This is क्या बोलते बा, దోసకాయ. This is lemon. Two plates lemon అంట. ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ ఎక్కడ ఉన్నామంటే రెస్టారెంట్లో ఉన్నాం.
ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చేసాం అనమాట. బటర్ రొట్టి బటర్ చికెన్ తినాలని, బిర్యానీ తినాలని అలాగే వచ్చేసాం అనమాట.
బిర్యానీ కాదు, బటర్ రోటీ.
ఫుల్ చూడండి, అలాగే బిర్యానీ తింటాము, బటర్ రొట్టి బటర్ చికెన్ తింటాము.
చాలా
ఫుల్ తినాలని వచ్చేసినాము. వీడు కూడా ఫుల్ ఆకలి మీద ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, హోటల్ ఎంత బాగా కాస్ట్లీగా ఉందో, చాలా బాగుంది.
కాస్ట్లీగా ఉంటుంది.
మనం తినే ఐటెం కూడా సుమారుగా అవుతుంది దీంట్లో. మన బిల్లే పదహైదు వందల పైన అవుతుంది ఇద్దరిది, అట్లా అవుతుంది అనమాట. చూడండి ఎలా చూస్తుంది ఎక్స్ప్రెషన్.
ఏ.
అంటే నేను చెప్పింది అప్పదాం అనుకుంటుందా, అర్థం కాల. ఓకేలే ఫ్రెండ్స్, ఇంకా ఆల్రెడీ వచ్చే కొన్ని వచ్చినాయి, ఇంకా ఐటెం రావాలంది. అది కూడా అయిపోయిన తర్వాత మీకు ఇంకో నెక్స్ట్ వీడియో పెడతాను.